లిటిల్ యంగ్ హోలీ టీమ్ వారు నిర్వహించు వన్ డే యూత్ రిట్రీట్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ అనగా శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు. వాక్యోపదేశకులు సిస్టర్ కాంతికల గారు, కాంతికళ ఫౌండేషన్, బలభద్రాపురం. బైబిల్ వ్రాత పరీక్ష, సామెతల గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయములు, యాభై ప్రశ్నలు, ఇరవై మూడు బహుమతులు. పరీక్ష ఫీజు యాభై రూపాయలు మాత్రమే. బైబిల్ వ్రాత పరీక్షల్లో పాల్గొనేవారు ముందుగా ఫోన్ చేసి మీ పేరు నమోదు చేసుకోండి. ప్రవేశం ఉచితం. మధ్యాహ్నం ప్రేమ విందు కలదు. మొదటి బహుమతి ఐదు వేల రూపాయలు, రెండవ బహుమతి మూడు వేల రూపాయలు, మూడవ బహుమతి రెండు వేల రూపాయలు విలువ చేసే బహుమతులు మరియు ఇరవై కన్సోలేషన్ బహుమతులు కలవు. స్థలం రైస్ మిల్లు దగ్గర, లక్ష్మీ పోలవరం, రావులపాలెం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. రాత్రి ఏడు గంటల నుండి యేసయ్య రక్షణ సువార్త సభ ప్రారంభమవుతుంది. వివరములకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు nine one triple seven eight double six three one, మరి ఒక number nine six five two five six seven six zero one.